సార్ నమస్తే అండి.
సార్ నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నాను సార్. సార్ చెప్పండి sir.
Sir యాక్చువల్‌గా అంటే మేము రీసెంట్‌గా తీసుకున్నాము ఒక 1 ½ month back.
Okay sir.
అయితే ఇట్లా మా ఫ్రెండ్స్‌కి ఇట్లా ఎక్స్‌ప్లెయిన్ చేశా అనమాట. మేము ఇట్లా తీసుకున్నాము. వీటి గురించి పరుపులు అంటే వాళ్ళకే ఇంత నాలెడ్జ్ లేదు కదా! సో వాళ్ళు కూడా మీ వీడియోస్ చూసి చాలా ఇన్‌స్పైర్ అయ్యారు. అయితే ఒక Question ఏంటంటే సార్, ఇప్పుడు Hyderabad లో కూడా ఈ టైప్ mattress ఉన్నాయిరా, సేమ్ దొరుకుతున్నాయి.
Okay sir. Thank you.
ఇంకా లో కాస్ట్‌లో ఉన్నాయి అంటున్నారు. నాకది అంటే ఈ తేడా ఏంటి మరి నాకు దాని ఇన్ డీటెయిల్ తెలీదు కదా!
Okay sir.
సో వ్యూవర్స్ కోసం చెప్తారని నేను యాక్చువల్లీ అడుగుతున్నానన్నమాట.
అంటే యాక్చువల్‌గా దీని మీద కూడా నేను వీడియోలు చేశాను సార్. ఇది ఏమవుతుందంటే ఒకప్పుడు Hyderabad లో ప్రతి ఒక్కళ్ళు ఈపీ షీట్ పరుపులు అమ్మేవాళ్ళు సార్.
ఓకే.
అంటే 100 పరుపులు తయారు చేస్తే 99 పరుపులు ఇయే ఉంటాయి. ఈపీ షీట్ పరుపులే.
ఓహోహో!
ఒక పరుపు, 2 పరుపులు పియు ఫోము, హెచ్ఆర్ ఫోములు అమ్మేవాళ్ళు.
ఓకే.
Latex అనేది ఎవరికీ తెలీదు. మనం ఎప్పుడైతే వీడియోలు చెప్పి అవేర్‌నెస్ ఇలా తీసుకోవచ్చని చెప్పిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు పరుపుల కంపెనీ వాళ్ళందరూ Latex కొనుక్కొచ్చేసి వాళ్ళు కూడా తయారు చేయడం మొదలుపెట్టారు.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. అవే సేమ్ మెటీరియల్ చెప్తున్నారంట.
అది ఎప్పుడే
రీబాండెడ్, హెచ్ఆర్ ఇవే అంటున్నారట.
ఇప్పుడు ఇక్కడ ఏమో అంటే ఇక్కడ ఏం జరిగిద్దంటే అండి, ఒకళ్ళు ఎప్పుడైతే ఒక చోట ఏదైనా ఒకటి సక్సెస్ అయితే అందరూ అదే ఫాలో అవుతారు. ఫాలో అవటంలో తప్పు లేదు. ఓవరాల్‌గా కస్టమర్ బెనిఫిట్ పొందుతున్నాడా లేదా అనేది నేను చూస్తాను.
ఓకే.
<chuckles> First point.
Okay.
రెండోది ఎవరు కూడా 100 డెన్సిటీ లాటెక్స్ రీబాండెడ్ అనేది ఒక్కళ్ళ దగ్గర కూడా ఉండదు.
హుహుహు.
మీరు Hyderabad లో 100 ఉంటే కంపెనీ 100 కంపెనీలకి వెళ్తే ఒక్కళ్ళ దగ్గర కూడా 100 డెన్సిటీ Latex లేదండి.
అచ్చచ్చచ్చ!
అట్లాగే Latex మన దగ్గర 110 డెన్సిటీ ఉంది, 90 డెన్సిటీ ఉండిద్ది.
ఓకే.
ఒకళ్ళ దగ్గర కూడా 110 డెన్సిటీ ఒకళ్ళ దగ్గర కూడా ఉండదు.
హుహు.
90 డెన్సిటీ 100కు ఒకళ్ళ దగ్గర ఉండిద్ది.
ఓకే.
99 మంది దగ్గర ఉండేది 70 డెన్సిటీ, 80 డెన్సిటీ.
ఓహ్! అవి చెప్పరు బయటికి.
చెప్పకపోవటం ఒకటి, రెండోది అసలు వాళ్ళకి కూడా తెలీదు. <chuckles>
ఓకే. ఓకే. సో బేసిక్‌గా డెన్సిటీ 110 డెన్సిటీ ఉంటది అన్ని మెటీరియల్స్.
అదయిపోయిన తర్వాత 100 అంటే హెచ్ఆర్ అనుకోండి 30 density, Super soft 32 density అట్లా.
okay.
అంటే వెబ్‌సైట్‌లో అన్నీ మెన్షన్ చేసామండి మేము.
ఓకే. ఓకే.
రెండోది ఇప్పుడు Latex మన దగ్గర అనేది ఒరిజినల్ అండి.
ఆహాహా! ఓకే.
ఇదిగో ఇలా ఉంటది ఒరిజినల్ Latex అనేది.
అచ్చచ్చచ్చ! ఓకే.
ప్రతిసారి నేను ల్యాబ్ టెస్ట్ చేపిస్తాను. మన సర్టిఫికెట్లు నేను నమ్మను. నాకు లోడ్ రాగానే ల్యాబ్ టెస్ట్ 50,000 అవుద్ది.
ఓహ్!
ఈ Latex లోపల రబ్బర్ ఎంత ఉంది, కెమికల్ ఎంత ఉంది అనేది నేను చెక్ చేస్తా.
ఓకే. ఓకే. ఆహాహా!
నేను వాడే లాటెక్స్‌లో 95-96% Latex పర్సెంటేజ్ ఉంది.
ఆహాహా!
ఆ 4% కెమికల్స్. ఆ 4% కెమికల్స్ ఎలా ఉంటాయంటే, ఈ మెత్తగా ఉండటం కోసం, యాక్షన్ ఉండటం కోసం, గట్టి పడటం కోసం ఉంటది.
ఆహా!
రబ్బర్ కదా!
ఓకే. ఓకే.
వాళ్ళ దాంట్లో కెమికల్ 30 నుంచి 40% కెమికల్ ఉంది.
ఓకే.
30, 40 కెమికల్. ఇంకోటైతే కొన్ని కంపెనీలు అయితే 100% కెమికలే. Latex లాగా తయారు చేస్తున్నారు.
ఆ! థాయిలాండ్‌ది.
థాయిలాండ్ కానీ ఇంకా చాలా కంపెనీలు వచ్చేసినాయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఫోమ్‌నే ఇప్పుడు పియు ఫోమ్‌లో, హెచ్ఆర్ ఫోమ్‌లో వాడే మెటీరియల్ తోటి Latex లాగా తయారు చేసేస్తున్నారు.
ఓకే. అచ్చచ్చచ్చచ్చ! ఓహ్! మనం డీటెయిల్డ్‌గా తెలుసుకోలేము. ఓకే.
ఇలా రకరకాలుగా తెలుసుకుంటా ఇప్పుడు నాలెడ్జ్ ఉండి మీరు నా వీడియోలు ఫాలో అయ్యి మీరు అక్కడికి వెళ్తే నా వీడియో చూపిస్తే 90% మోసపోరు.
అదే. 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 అదే.
ఎందుకంటే వీళ్ళు మా వీడియో
అదే దాంట్లో ఏదో ఒక సైంటిఫిక్ ఉంటది ఖచ్చితంగా అనేది నేను అనుకున్నామాట. మనకేమో తెలీదు గదా డీటెయిల్స్. సో
అదొకటి. రెండోది, పరుపుల కంపెనీ వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు పరుపు షాప్‌లో నుంచి వెళ్ళేదాకే వాళ్ళు ముందు మాటలు చెప్తారు.
రైట్. రైట్.
తర్వాత పరుపు గురించి ఎవరు పట్టించుకోరు. మేము పరుపుతో పాటు బెడ్షీట్, ప్రొటెక్టర్లు, టాపర్లు ఎందుకు ఇస్తున్నాం?
అవునవును. అవును సార్. అది అవును.
ఎవరెవరు ఎవరెవరండి?
అవును. అవును.
నేనే కొన్నా. నేనే ఎన్నో పరుపులు కొన్నాను. నేను ఈ ఫీల్డ్‌లోకి వచ్చి 20 ఏళ్ళు.
అవును.
దానికి ముందు నేను ఎన్నో కొన్నా కదా! ఎవరు టాపర్ అంటే ఎవరు?
ఆహా!
టాపర్ 5 స్టార్ హోటల్‌కి వెళ్ళినప్పుడు నేను చూశాను. 5 స్టార్ హోటల్, 7 స్టార్ హోటల్స్‌లో టాపర్ వాడతారు.
అచ్చచ్చచ్చ! ఆహాహా!
అలాగే పిల్లలు పాస్ పోయకుండా ఉండే ప్రొటెక్టర్ ఉండిద్ది. మన దాంట్లో ప్రొటెక్టర్ ఇచ్చాం.
అవును. లేదు సార్.
అలాగే
అది యాక్సెసరీస్ వైస్ అర్థమైంది. బట్ ఇదే ఈ
బెడ్షీట్ ఉంది. బెడ్షీట్ ఉందండి. ఫిట్టెడ్ ఇచ్చాం. రోజు మీరు మార్చుకునే పని ఉండదు.
అవును. అవును.
అలాగే Latex పిల్లోస్ ఇచ్చామండి. ఎవరు ఇస్తున్నారు చెప్పండి? ఒక్కళ్ళన్నా మెమరీ ఫోమ్ పిల్లోస్ లేకపోతే PU foam pillows, fibre pillows ఇస్తున్నారు.
అవును.
ఒక్కళ్ళు కూడా Latex పిల్లోస్ ఇవ్వాల.
ఎగ్జాక్ట్‌లీ.
మరి ఇవన్నీ కూడా డబ్బులే కదండి. ఇవన్నీ ఊరకనే రావుగా.
అవును. అవును. అవును.
అవన్నీ ఏదో ఒక రకంగా మాయ చేసి తక్కువ ఇవ్వచ్చు. కొంతమంది నిజాయితీ పరులు కూడా ఉండొచ్చు.
ఎగ్జాక్ట్‌లీ.
నేనేం కాదంటలేదు.
మేము తీసుకున్నాం. మేము సాటిస్ఫైడే యాక్చువల్లీ బెడ్ చాలా బావుంది. బట్ ఈ డీటెయిల్స్ అన్ని మనకు తెలియదు గదా!
ఓకే.
సో, అట్లా అడుగుతుంటే మనకేమో తెలియట్లేదు. సో
అదేలేండి. మెయిన్ అదే అండి. వాళ్ళకి అయన్నీ అవగాహన ఉండదులేండి.
అదే. అదే.
ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న మీకు మీ ఫ్రెండ్స్ అడగరు కదా!
సరే సార్. I think yeah! నాకు ఆన్సర్ తెలిసింది. Main density is the issue.
okay. Density, quality 2.
అదే proper testing.
Main density sir, రెండోది క్వాలిటీ, దాంట్లో కెమికల్ పర్సెంటేజ్, మూడోది ఒరిజినల్ యాక్సెసరీస్.
అవును.
మనం ఇచ్చే ప్యూర్ యాక్సెసరీస్. 3 కారణాలండి.
రైట్.
వాళ్ళు ఈ 3 కారణాలని పెద్దగా పట్టించుకోకుండా రేటు తక్కువ ఇచ్చినంత మాత్రాన ఉపయోగం లేదు కదండీ.
ఇప్పుడు exactly. Exactly.
Okay sir. Thank you.
Sure sir. Yeah! నాకు ఆన్సర్ దొరికింది. Thank you.
Okay. Thanks.